అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై మేరమయాడి. నా పేరు రమేష్ నాయక్ గుగులోత్. నేను లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే గత వర్షాకాలంలో మరిపెడ మహబూబాద్ మధ్యలో ఉన్న పురుషోత్తమాయగూడెం దగ్గర ఏదైతే ఆకేరు వాగుందో ఆ వాగులో వరద ఉధృతికి అక్కడ ఉన్న road కొట్టుకుపోవడం జరిగింది. అలాగే వచ్చిన వరద బ్రిడ్జి పైనుంచి పోవడం వల్ల ఆ రోజు తెలియని మా యొక్క అశ్విని గారు, శాస్త్రవేత్త గారు మరియు వారి యొక్క తండ్రి కారుతో సహా కొట్టుకుపోవడం జరిగింది. ఆ విషయం ఈ సభ్య సమాజానికి తెలిసినదే. ఆ రోజు జరిగిన వరదలలో ఏదైతే road ప్రమాదానికి గురైందో, road ఏదైతే కొట్టుకుపోయిందో ఆ రోడ్డును త్వరితగతిన టెంపరరీ బేస్ మీద ఆర్ఎండ్బి వాళ్ళు ఆ రోజు రోడ్డును వేసి, అలాగే మట్టి పోసి, కంకర పోసి ఆ రోడ్డును మరలా వాడుకలో వచ్చే విధంగా పనిచేయడం జరిగింది. కానీ గత వర్షాకాలంలో వరదల కాలం నుంచి ఈరోజు మే 20, ఇవాళ డేట్ వచ్చేసి మే 18వ తారీఖు, ఈరోజు వరకు కూడా ఆ యొక్క road యొక్క మరమ్మతులు చేయకపోవడం మనందరికీ తెలిసిన విషయమే. గత నెల ఏప్రిల్ 26వ తారీఖున స్వయాన లంబాడీల ఐక్యవేదిక ప్రతినిధులు ఏదైతే ప్రయాణం చేస్తూ ఉన్నారో ఆ కారు కూడా ఆ రోజు అక్కడ పల్టీలు కొట్టడం జరిగింది. మా కారు ఏదైతే ఉందో అది 15వ 16వ కారు అక్కడ స్థానికులు చెప్పిన దాని విధంగా, అలాగే దాని తర్వాత కూడా ఒక 2-3 కార్లు ప్రమాదం జరగడం జరిగింది. అలాగే దానికి ముందు కూడా ఒక 15-16 కార్లు పడిపోవడం జరిగింది. ఈ విధంగా అక్కడ తెలియక తెలిసి కూడా కొంచెం ఓవర్ స్పీడ్లో రావడం వల్ల బ్రేకులు వేస్తే సడన్గా కార్లు కిందికి పల్టీలు కొట్టడం జరుగుతూ ఉంది. అయితే ఈ విషయం పైన లంబాడీల ఐక్యవేదిక గత జనవరిలో, అలాగే మరలా ఏప్రిల్లో కూడా దీనిపైన మాట్లాడడం జరిగింది. ప్రెస్ స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ 28వ తారీఖున కూడా లంబాడీల ఐక్యవేదిక ప్రతినిధులు మరలా ఆ రోజు అక్కడ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మీడియా ముఖంగా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అలాగే నేషనల్ హైవే అథారిటీ యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో వరంగల్ అధికారులు, ఆ అధికారులతో కూడా మాట్లాడి ఈ రోడ్డును త్వరితగతిన మరమ్మతులు చేయాలని చెప్పేసి, శాశ్వత ప్రతిపాదికన ఈ మరమ్మతులు జరగాలని చెప్పేసి కూడా మనం కోరడం జరిగింది. అయితే ఈరోజు మే 18వ తారీఖున వరంగల్ ఏదైతే National Highway Authority project director ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడడం జరిగింది. వచ్చే 10 రోజులలో కాంట్రాక్టర్ ఫైనల్ అయిపోవడం జరిగింది. అలాగే 10 రోజులలో ఆ కాంట్రాక్టర్ ఇక్కడ పనులు మొదలు పెడతారని చెప్పేసి లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర సమన్వయకర్త అయిన నాతో మాట్లాడడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. 10 రోజులలో కల్లా ఈ యొక్క ఆకేరు వాగు పైన పురుషోత్తమగూడెం దగ్గర ఏదైతే వాగుందో అక్కడ బ్రిడ్జి దగ్గర ఏదైతే 200 మీటర్ల మేర ఏదైతే road కొట్టుకుపోయిందో ఆ రోడ్డును శాశ్వత ప్రతిపాదికన ఈరోజు వాళ్ళు వితిన్ వచ్చే 10 రోజుల్లో పనులు మొదలు పెడతామని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది. అందుకోసం డోర్నకల్ ప్రజలు, డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు, అలాగే మరిపెడ నుంచి మహబూబాబాద్కి ప్రయాణం చేసే ప్రజలు దీన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ ఏదైతే రోడ్డుకు అటువైపులా ఇటువైపులా ప్రమాదం జరిగే స్థలంగా ఉందో అక్కడ పోలీసు వారు కూడా అక్కడ ప్రమాద సూచికలు పెట్టాలని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా యొక్క డోర్నకల్ నియోజకవర్గంలో ఉన్న వాగులపైన బ్రిడ్జిలు ఎక్కడైతే ఉన్నాయో, అలాగే ఈ వాగులకు చుట్టుపక్కల ఏదైతే ప్రజలు ఆక్రమించుకొని వాగును ఆక్రమిస్తున్నారో దానిపైన కూడా ఈ ప్రతి మండలానికి సంబంధించిన వాళ్ళు, అంటే దంతాలపల్లి, నరసింహులపేట, అలాగే చిన్నగూడూరు, అలాగే మా యొక్క మరిపెడ మండలం, అలాగే సీరోల్లో కొంతమేరకు, అలాగే డోర్నకల్ మండలాలకు సంబంధించిన రెవెన్యూ అధికారులు అంటే ఎంఆర్ఓలు దీనిపైన దృష్టి సారించాలని, ఈ రాబోయే రోజుల్లో ప్రమాదాలకు గురి కాకుండా ఈ యొక్క ఏదైతే వాగులు ఆక్రమణకు గురి అవ్వకుండా, ఎందుకంటే వాగు యొక్క ఆయకట్టు ఏదైతే ఉందో, వాగు యొక్క విస్తీర్ణం లెంత్ ఏదైతే ఉందో, విడ్త్ ఏదైతే ఉందో అది ఆక్రమణకు గురి అవ్వడం వల్ల ఈ వాగులో వచ్చే వరద నీరుకు పోవడానికి వీలు లేకుండా ఈ రైతులు ఆక్రమిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వాగు యొక్క పరిధిని ప్రతి మండలంలో విస్తీర్ణం, వాగు యొక్క విస్తీర్ణం ఎంత ఉందో ఆ యొక్క విస్తీర్ణాన్ని మార్క్ చేయాల్సిందిగా, ఈ వాగు యొక్క బౌండరీస్ని మార్క్ చేయాల్సిందిగా మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా గత 2 సంవత్సరాల నుంచి కూడా కోరుతా ఉంది. దానిపైన రెవెన్యూ అధికారులు దృష్టి సారించి ఈ యొక్క బౌండరీలు వేసే పనిని మొదలుపెట్టాలని, లేని ఎడల ఈ యొక్క ఎంఆర్ఓలు అలాగే వాళ్ళ పైన ఉన్న ఆర్డీఓల యొక్క ఆఫీసులను ముట్టడి చేస్తామని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా విన్నవిస్తున్నాము. జై భీమ్, జై సేవాలాల్, జై భారత్.